గుండెల మీద చేసుకుని హానెస్ట్గా కామెంట్ చేయండి. గూగుల్ డేటా సెంటర్తో ఉపయోగం ఉంటుంది అని మీరు అనుకుంటున్నారా, ఉపయోగం ఉండదు అనుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకుంటున్నారో ప్రతి ఒక్కరికి తెలియాలి. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఉపయోగం ఉంటుంది, ఉపయోగం ఉండదు, వీరింట్లో కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖలో ఏర్పాటు చేయనున్న గూగుల్ డేటా సెంటర్ వ్యవహారం మీద అధికార టీడీపీ కూటమి, ప్రతిపక్ష వైసీపీ మధ్య ప్రచ్ఛన్న యుద్ధం కొనసాగుతోంది. ప్రస్తుతం ఈ అంశం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వ చొరవతో విశాఖలో గూగుల్ ఒకటి పాయింట్ మూడు మూడు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చిందని, ఇది ఏపీలో చారిత్రాత్మక ఒప్పందం అని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. గూగుల్ ఏఐ హబ్ ద్వారా విశాఖ ఏఐ సిటీగా రూపాంతరం చెందుతుందని, పెట్టుబడుల ద్వారా మరిన్ని సంస్థలు విశాఖ వైపు దృష్టి సారిస్తాయని పలువురు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇక గూగుల్ డేటా సెంటర్ ఏర్పడితే భారీ ఉద్యోగాలు వస్తాయని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంటే, గూగుల్ డేటా సెంటర్తో పెద్ద ఉద్యోగాలు వచ్చేది లేదు అనేటువంటి అంశాన్ని వైసీపీ టార్గెట్ చేస్తుంది. అయితే ఇదే సమయంలో గూగుల్ డేటా సెంటర్తో ఒక లక్ష ఎనభై వేల ఉద్యోగాలు వస్తాయని జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో బీజేపీ సీనియర్ నాయకుడు ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రాజు ఆసక్తికర కామెంట్లు చేశారు. గూగుల్ డేటా సెంటర్ వల్ల ఒక లక్ష ఎనభై వేల ఉద్యోగాలు వస్తాయన్న మాట అవాస్తవమని ఆయన పేర్కొన్నారు. డేటా సెంటర్ అంటే కాల్ సెంటర్ కాదని, సమాచారాన్ని నిల్వ చేస్తుందని ఆయన పేర్కొన్నారు. గూగుల్ సంస్థలో లక్ష ఎనభై వేల ఉద్యోగాలు వస్తాయనే విషయం సరికాదని, ప్రత్యక్షంగా అన్ని ఉద్యోగాలు వచ్చే అవకాశం లేదన్నారు. ఇక్కడ ఎన్ని ఉద్యోగాలు వస్తాయనే సంఖ్య పెద్ద నమ్మశక్యంగా లేదని, అది పెద్ద సమస్య అసలు కాదని అభిప్రాయపడ్డారు. ఇక ఇదే సమయంలో ఏపీలో అమలవుతున్న మహిళల ఉచిత బస్సు ప్రయాణ పథకం గురించి కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఈ ఉచిత బస్సు పథకం కారణంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళల ఆధిపత్యం పెరిగిందని ఆయన అభిప్రాయపడ్డారు. టికెట్ కొనుక్కుని ప్రయాణం చేస్తున్న పురుషులను కూడా మహిళలు దించేస్తున్నారని, ఈ విషయాన్ని ఆర్టీసీ యూనియన్ నాయకులు చెప్తున్నారని అన్నారు. మగవాళ్ళు తెగ ఇబ్బంది పడుతున్నారని విష్ణుకుమార్ రాజు వ్యాఖ్యలు చేశారు. సూపర్ సిక్స్ పథకాల అమల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయని, వాటిని పరిష్కరించుకుని ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉందని ఆయన వ్యాఖ్యానించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కుదిరిన నేపథ్యంలో ఏపీలో ఇప్పుడు విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు మీద చర్చ నడుస్తోంది. టెక్నాలజీ దిగ్గజం గూగుల్ విశాఖపట్నంలో భారీ పెట్టుబడులు పెట్టనున్న నేపథ్యంలో ఏపీ సీఎం చంద్రబాబు మీద, మంత్రి లోకేష్ మీద ప్రశంసలు జల్లు కురుస్తోంది. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు నేపథ్యంలో విశాఖ నగరంలోని మద్దిపాలెం ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, హనుమంతవాక ఇతర ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు, లోకేష్ను ప్రశంసిస్తూ భారీ హోర్డింగ్లు ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, గంటా రవితేజ పేరు మీద ఏర్పాటు చేసిన హోర్డింగ్లు అందరూ చర్చించుకునేలాగా ఉన్నాయి. అప్పట్లో చంద్రబాబు హైదరాబాద్కి మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చి హైదరాబాద్ గతిని మార్చగా, ఈరోజు ఆయన కుమారుడు లోకేష్ కృషితో రానున్న గూగుల్ విశాఖ అభివృద్ధి పరుగులు పెట్టిస్తుందని గేమ్ చేంజర్స్గా చంద్రబాబు నాయుడు, లోకేష్ అంటూ ఏర్పాటు చేసిన భారీ హోర్డింగ్స్ ఆసక్తికరంగా మారాయి. పదిహేను బిలియన్ డాలర్ల భారీ పెట్టుబడితో గూగుల్ ఏఐ డేటా సెంటర్ను ఏర్పాటు చేయనున్న నేపథ్యంలో ఇప్పుడు దేశం మొత్తం చూపు విశాఖపట్నం వైపే ఉందని విశాఖ ప్రాముఖ్యతను తెలియజేస్తూ చంద్రబాబు వైజాగ్లో జీ గూగుల్తో కలిపినటువంటి క్రియేటివ్ పోస్ట్ పెట్టి అందరినీ ఆకర్షించారు. యంగెస్ట్ స్టేట్ హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటూ చంద్రబాబు తన పోస్టులో పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం విశాఖకి గూగుల్ రాక మీద జరుగుతున్న హైప్తో ఏపీ IT శాఖ మంత్రి లోకేష్ గ్రాఫ్ విపరీతంగా పెరిగింది. ఇప్పటికే మంగళగిరి నియోజకవర్గంలో ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉంటూ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్తున్నారని లోకేష్ కూడా స్థానికంగా మంచి పేరు ఉందంటున్నారు.